కేబినెట్ మీటింగ్లో గౌరవ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఎన్నికల వాగ్దానం చేసిన ప్రకారంగా 2 లక్షల రుణమాఫీ చేస్తానని ప్రకటించిన సందర్భంగా నిన్న కేబినెట్లో ఏకకాలంలో 2 లక్షల రూపాయలు రుణమాఫీ మంజూరు చేయడం కోసము కేబినెట్ మీటింగ్లో తీర్మానం చేయడం జరిగింది. అందుకోసం విధి విధానాలు నిర్ణయించుకుంటూ దాని గురించి ఒక సబ్ కమిటీ కూడా వేయడం జరిగింది. గతంలో జరిగినటువంటి 10 సంవత్సరాల పాలనలో రూపాయలు 28 కోట్లు మాత్రమే రైతు రుణమాఫీ చేయడం జరిగింది. కానీ ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్లో, కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో పూర్తిగా ఏదైతే జూలై 23 కంటే ముందు లోన్ తీసుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళకు ఏకకాలంలో 2 లక్షలు రుణము మాఫీ చేయడానికి తీర్మానించడం జరిగింది. గారికి కావున ముఖ్యమంత్రి గారికి మరియు ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడైనటువంటి అనుముల రేవంత్ రెడ్డి గారికి మా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం.
అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులు రాహుల్ గాంధీ గారు ఏదైతే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వస్తే ఏకకాలంలో రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తానటువంటి ఆ మాట ప్రకారం కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారం వచ్చిన 8 నెలల లోపే ఏకకాలంలో రైతులకు 2 లక్షల రుణమాఫీ ఇలా నిన్న కేబినెట్ సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయానికి అందరం కూడా కాంగ్రెస్ పార్టీ శ్రేణులమే కాకుండా ఇతరత్ర రైతులందరూ కూడా సంతోషకరమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి ఈ నిర్ణయం తీసుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ సబ్ కమిటీకి మేము ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇవాళ తెలంగాణలో దాదాపు 40 లక్షల పైన రైతులు ఈ యొక్క 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో పొందేటువంటి పరిస్థితి. అలాగే 31,000 కోట్ల రూపాయలు ఇలా రైతులకు రుణమాఫీ కింద వారు బడ్జెట్ కేటాయించేటువంటి పరిస్థితి. ఈ విధంగా ఏదైతే మాట ఇచ్చిందో కాంగ్రెస్ పార్టీ మడమ తిప్పకుండా, మాట తప్పకుండా ఏదైతే ఇచ్చినటువంటి మాటను తప్పనిసరిగా ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఆ రోజు ఇతరత్ర విపక్షాలు అంతకుముందు ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ కానీ లేకుంటే బీజేపీ పార్టీ కానీ కేంద్రంలో రైతులకు ఏనాడు కూడా రుణమాఫీ చేస్తానే చేసినటువంటి పాపాన పోలేదు. ఇలా దశల వారీగా చేస్తామన్నటువంటి పార్టీ కూడా ఇవాళ ఒక్క రైతు కూడా న్యాయం చేసినటువంటి పరిస్థితి లేదు. కానీ కాంగ్రెస్ పార్టీ ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేస్తానది ఇలా సబ్ కమిటీలో తీర్మానం చేసి తీసుకున్నటువంటి నిర్ణయానికి ఇలా హర్షం వ్యక్తం చేస్తూ మా ముఖ్యమంత్రి ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి గారికి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ పక్షాన పాలాభిషేకం చేస్తూ వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.